మాది ఇక్కడ జాఫర్గూడెం అని రఘునాథ్పల్లి మండలం, జనగాం జిల్లా.
ఓకే
అయితే మాది 1,72,000 రుణమాఫీ ఉంది.
ఓకే
అది మేము అగ్రికల్చర్ ఏవో అని అడిగితే మీ పాస్బుక్ లేదని చూపిస్తుంది అంటారు సార్.
ఓకే.
పాస్బుక్ లేదని చూపిస్తారు సార్ మాకు.
ఇప్పుడు పాస్బుక్ లేదని చూపించిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు చేసిర్రు ఇలా ఫోన్లు. ఉన్నాయి, అవి చాలా ఇష్యూస్ ఉన్నాయి, నీ ఒక్కంది కాదు ఇది. అది టెక్నికల్ ఇష్యూ కింద వస్తుంది, అది నీ తప్పేం లేదు, అది నువ్వేం తీసేయలేవు కదా, పాస్బుక్ దొంగతనం చేయలే కదా నువ్వు.
చేయలేదు.
<laughs>
ఆల్రెడీ పాస్బుక్ తీసుకొని అప్పు ఇచ్చారు కదా సార్.
మరి పాస్బుక్ లేని అప్పు వేరేటోని కాగితాలు పెట్టించిరా?
ఇచ్చిరా? మాకు పాస్బుక్ తీసుకొని ఇచ్చారు.
మరి ఇదంతా ఉత్తముచ్చట, టెక్నికల్ ఇష్యూ కింద వస్తుంది, అది చేస్తారు. నీ చాలా మందికి ఉన్నాయట అవి, వందలాది వేలాది ఉన్నాయి అట్లా నీ లెక్క.
అయితే జిరాక్స్ గిట్లా అవన్నీ ఇచ్చి వచ్చాం సార్. మళ్ళీ ఏం కలవని అవసరం లేదు కదా సార్?
అవసరం లేదు, అవసరం లేదు, వాళ్ళే చేస్తారు చూడు, నువ్వు అవుతుంది నీకు.
సరే sir, thank you sir.
Okay, thank you. Hello hello అన్న, గుడ్ మార్నింగ్,
Hello, మార్నింగ్. నేను ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి అన్న.
ఈ రైతు బంధు గురించి, రైతు బీమా గురించి మాట్లాడు, ఏమంటారు అది?
రుణమాఫీ అన్న.
రుణమాఫీ. ఇప్పుడు మా ఫ్యామిలీ
ఏమంటారో కూడా మర్చిపోయినావు అన్నది.
అది మొత్తం కన్ఫ్యూజ్ చేస్తున్నారు సార్.
అదే అదే ఏమంటారు అది అంటే నేను పర్సన్ అయినా, అదే రుణమాఫీ అనేది మర్చిపోయినావు నువ్వు ఇక, అంటే చేస్తలేరని.
అంటున్నారు. అంతే కదా. ఇప్పుడు మొత్తం ఊర్లో చాలా నెగిటివ్ నడుస్తుంది.
<laughs> చాలా నెగిటివ్ నడుస్తుంది ఇప్పటిదాకా నా వార్తలు చూసిర్రేమో మీరు, అదే చెప్తా ఉన్నా, గ్రామాలలో పోతే తెలుస్తుంది వీళ్ళకి.
నేను 2 డేస్ నుంచి ట్రై చేస్తున్నాను, మీకు బిజీ బిజీ వస్తుంది.
అన్న అన్న కంటిన్యూ చేస్తారు కదా, చెప్పండి అన్న, మీ ఇష్యూ చెప్పండి.
అది ఏంటంటే ఇప్పుడు మా అమ్మది 2 lakhs, మా నాన్నది 2 lakhs, నాది 2 lakhs. ఇప్పుడు ఏంటి వీళ్ళ ప్రాసెస్ ఏంటి? ఇప్పుడు 4 లక్షలు, 4 లక్షలు కట్టాలా?
4 లక్షలు కట్టాలి. కానీ
4 లక్షలు ఉన్నోడు రైతు ఎందుకు అవుతాడు?
రైతు ఎందుకు అవుతాడు? నేను అదే చెప్తున్నా, 4 లక్షల రూపాయలు. కానీ అబ్బో ఇట్లా అంటే వాళ్ళు ఏమంటారు ఎరకనా, అగో తీసుకుంటప్పుడు తెలియదు అమర తీసుకోలేదా అంటారు.
అది తీసుకున్నప్పుడు చెప్పేటప్పుడు తెలియదు
అదే అదే అయితే నేనేమంటున్నా, తీసుకుంటప్పుడు తెలుసు మనకి, పంటలకే పెట్టుకున్నాము, పంటలు నష్టపోతే మరి ఎవడన్నా ఇచ్చిండా మనకు?
అది. అంతే, అది ఏం లేదు,
పంట నష్టపోయినాడు ఎవడన్నా తెచ్చిచ్చిండా మనకి?
అది లేదు, నష్టపరిహారం లేదు, ఏం లేదు, ఇంకా రైతు బంధు లేదు.
అదే మాట్లాడుతున్నాం అన్న డైలీ.
అసలు వీళ్ళకి అసలు ఫ్యాక్ట్ తెలుస్తలేదు. 2 లక్షల లోపల ఉన్నోనికి ఏంటిది, ఎక్కువ నువ్వు 2 లక్షలు అన్నావు, నువ్వు మాఫ్ చేయి,
గట్లా 2 లక్షలను అన్న, ఆ 2 లక్షలు వేసేస్తే అయిపోతుంది, ఆ తర్వాత వాళ్ళు చూసుకుంటారు ఏం చేయాలనేది.
నువ్వు మాఫ్ చేయి, తర్వాత వాళ్ళు బ్యాంకు వాళ్ళు రైతు వాళ్ళు చూసుకుంటారు,
ఇప్పుడు బ్యాంకు మనం చూసుకుంటాం కదా, మధ్యలో వాళ్ళదేంది పెత్తనం?
వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు
రైతులు బ్యాంకులు చూసుకుంటాయి, ఇచ్చినోడు వాడు, తీసుకున్నాడు వీళ్ళు.
వీళ్ళకి ఎందుకు
వాళ్ళు ఇస్తానది ఇచ్చేయాలి, కానీ నువ్వు అది ఇస్తానే ఇది ఇస్తా అంటే నువ్వేమన్నా వసూలు చేసే ఏజెంటువా?
ఇప్పుడు ఈ ఏజెంట్ ఇంత తెలివిగా మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఆ బిఆర్ఎస్ వాళ్ళకు ఏదో కౌంటర్ ఇద్దామని రైతులకు అన్యాయం చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు నీ 2 లక్షల కోసం 4 లక్షలు కట్టిస్తారు నీతోని. ఇంకోటి బీఆర్ఎస్ బీజేపీ కూడా గట్టిగా మాట్లాడాలి యాక్చువల్గా. ఇప్పుడు వాళ్ళు కూడా జర చల్లబడ్డారు. ఈ హైడ్రా చేయంగా మళ్ళీ డైవర్ట్ అవుతారు వాళ్ళు కూడా.
ఇది మొత్తం మళ్ళీ హైదరాబాద్ రైతులకి ఏం పీకేది
నేనేమంటున్నా, ఈ రుణమాఫీని డైవర్ట్ చేయడానికే హైడ్రా తెస్తే ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఆ మాయలో పడిపోయినాయి, హైడ్రా దిక్కు మాట్లాడుతున్నాయి. మొదలు గ్రామాలల్లా ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే ఎలా అవసరమైతే రేపు పొద్దున మళ్ళీ బీఆర్ఎస్ఏ స్ట్రెంగ్త్ అయ్యే అవకాశం ఉంది. గ్రామాలలో మళ్ళా వ్యతిరేకంగా ఓట్లేస్తే వాళ్ళకి పోతాయి, బీఆర్ఎస్ కో బీజేపీకో పోతాయి.
అవుతుందన్నా. ఇప్పుడు కంపేర్ చేస్తున్నారు.
అదే మరి 9 నెలలు ఇంత వ్యతిరేకత మూడగట్టుకురాలు.
ఎట్లా అంటే అతనికి ఎవరు రేవంత్ నేనైతే పెద్ద ఫ్యాన్ అసలు. నాకు ఇప్పుడు నేనే 2 ప్లేస్లు నేను దెబ్బతిన్నా ఇప్పుడు అతని వల్ల.
అదే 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 చాలా మందికి జరిగినాయి, చాలా మందికి జరిగినాయి.
ఎందుకన్నా డిఎస్సి విషయంలో మాకు అన్యాయం చేసింది.
అవును అవును.
మేము పోస్ట్ పోన్ అడిగినాము, గ్రూప్ 2 వాళ్ళు పోస్ట్ పెంచమని అడిగారు.
గ్రూప్ 2 కూడా పోస్ట్ పోన్ అడిగారు కానీ చేసినట్టుగా గ్రూప్ 2 పోస్ట్ పోన్ అయింది కానీ డిఎస్సి కాలే,
గ్రూప్ 2 పోస్ట్ పోన్ అడగలే వాళ్ళు.
పోస్టులు పెంచమని అడిగారు.
గ్రూప్ 2 వాళ్ళు పోస్టులు పెంచాలని ఫైట్ చేసిండ్రు, డిఎస్సి వాళ్ళు పోస్ట్ పోన్ చేయాలని ఫైట్ చేసిండ్రు అన్న.
కొంతమంది ఏమడిగారు అంటే ఆ ఎగ్జామ్ కి ఎగ్జామ్ కి మధ్యలో చాలా తక్కువ గ్యాప్ ఉంది, అందుకే పోస్ట్ పోన్ చేయండి అని అడిగారు పాపం.
అది మ్యాటరే కదన్న. అది డిఎస్సి వాడు గ్రూప్ 2 రాయడు, రాసిన అని రాదు,
అంతేనా? <laughs>
అది రాదు. అది మొత్తం డైవర్షన్ అన్న, మొత్తం డైవర్షన్.
Okay okay.
అయితే ఏం చేసిండ్రు, డిఎస్సి వానికి ఏమో పోస్ట్ పోన్ ఏమంటారు ఎగ్జామ్ పెట్టేసిండ్రు, గ్రూప్ 2 పోస్ట్ పోన్. అది పోస్ట్ పోన్ అడగలేడు.
అంటే ఆ చూసిరా, అడిగినోడిని ఆకలి అవుతుంది అని అడిగినోనికేమో పెట్టకుండా కడుపు నిండా ఉన్నోనికి కుచ్చిర్రు నోట్లే.
పెట్టకుండా బట్టలు తెచ్చుకున్నావు అన్న revanth reddy కోసము
బట్
మాకే మన్ను కొడుతున్నాడు. చేసి మాకు 1 month post పోన్ చేస్తే మేము ఈ రోజు
మళ్ళీ చెప్పు, ఏం చేసినావు? బట్టలు చింపుకున్నారా?
అప్పుడన్నా ఏమంటారు ఎలక్షన్ లా
<laughs> revanth reddy రావాలని బట్టలు చింపుకున్నారా మీరంతా?
ఘోరంగా అన్న.
ఇదే మా తమ్ములైన ఇయ్యాల నీ కాల్కి బట్టలు చింపుకున్న అభిమాని. <laughs> ఇప్పుడు మరి బట్టలైనా కుట్టించుకున్నావా? అవే ఉన్నాయా చిరిగిపోయినాయి?
వెయ్యాను నిజంగా అన్న, బట్టలు తెచ్చుకున్నాము అతని కోసము.
ఇప్పుడు
అతను ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం అవుతలేదు. రుణం అవి అయిందంటాడు, మళ్ళీ 2 లక్షల పైన వాళ్ళకి కాలేదంటాడు.
వైరా సభల ఖమ్మంలా ఎంత మంచిగా చెప్పిండు 15 ఆగస్టు నాడు, ఏ చూసిరా హరీష్ రావు దమ్ముంటే రాజీనామా చేయి, నేను చేసేసిన చూడు 2 లక్షలు అన్నాడు. ఆ రోజు లిస్టు కూడా రాలేదు తెలుసా? వాళ్ళు చెప్పినప్పుడు తెల్లారు వచ్చింది, 16 తారీఖు వచ్చింది లిస్టు.
అసలు అతను మినిమం అసలు
అప్పటికి కూడా లిస్ట్ వస్తే మాఫ్ అయినట్ట కాదు కదా, ఏదో మొత్తం చేసేసినట్టు చెప్పిండు మొదలే.
ఇప్పుడు మా ఫార్మర్స్ మొత్తము ఎట్లా, ఇప్పుడు నా పేరు మీద ల్యాండ్, నాకు 2 lakhs, నా మ్యారేజ్ అయిపోయింది, లాస్ట్ ఇయర్ మ్యారేజ్ అయిపోయింది. నాకు రేషన్ కార్డు, నా రేషన్ కార్డు లేదు.
ఇది ఓపెన్ చేయి.
రేషన్ కార్డు లేదు, నాకు రేషన్ కార్డు ఉండాలి కదా. నేను సెపరేట్ కదా, ఇప్పుడు నా ఫ్యామిలీ నాకు ఉంటుంది కదా.
అవునవును, అందుకే కదా ఇప్పుడు సపరేషన్ అయితేనే మీకు మాఫీ ఇద్దరికి వర్తిస్తుంది కదా.
ఇప్పుడు అట్లా కాదు, అమ్మ నాన్నని మాఫ్ కాలే, నాది మాఫ్ కాలే. అది ఎట్లా ఉందంటే, మొత్తం డిస్టర్బెన్స్ చేసినాడు.
అవుతుంది అన్న చాలా మంది కాలర్స్ వెయిట్ చేస్తుర్రు, అవుతుంది, మాట్లాడదాం మనం మళ్ళీ.
ఓకే.